హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చెరుకు రసం తో చక్కెర పొంగల్ తయారు చేద్దాం. ఇది ప్రసాదం స్టైల్లో ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికి ఏం కావాలో చూద్దాం మనం ఇప్పుడు. రైస్ అండి, ఒక గ్లాస్ రైస్ అండి. ఒక గ్లాస్ రైస్కి హాఫ్ కప్పు పెసరపప్పు అన్నమాట. షుగర్ అండి, బెల్లం, నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి ముక్కలండి, బాదం ముక్కలండి, చెరుకు రసం, సాల్ట్ అండి, ఇలాచి, పచ్చకర్పూరం అండి, 3 లవంగాలు. ఇప్పుడు ఎలా తయారు చేద్దామో చూద్దాం. స్టవ్ వెలిగించుకుందాం. పెట్టేసుకోండి. కొంచెం ఇది వేడెక్కాక అందులో పెసరపప్పు, ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం వేగింది కదండి, ఇందులోనే రైస్ వేసుకోండి. ఒక కప్పు రైస్, ఒక గ్లాస్ రైస్ అన్నాం కదా, ఆ రైస్ కూడా వేసేసుకోండి. రైస్ కూడా కొంచెం వేగాలన్నమాట, మరీ ఎక్కువ వద్దు. 2 మినిట్స్ వేగితే చాలు రైస్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ని పప్పుని వాష్ చేసుకోవాలి. రైస్ని పప్పుని కడిగా అండి, వాష్ చేసుకున్న. స్టవ్ వెలిగించుకుందాం. వాష్ చేసుకున్నాం కదండి, ఇందులో ఒక కప్పు అనమాట. ఒక కప్పు రైస్కి 1.5 కప్ అనమాట. 1.5 కప్పు, 1.5 కప్ అనమాట పప్పు రైస్ కలిపి. దానికి చెరుకు రసం, 2.5 కప్పు చెరుకు రసం పోసుకోండి.
చెరుకు రసంతోనే ఉడకాలన్నమాట, వాటర్ అనేది అస్సలు పోయొద్దు. ఇందులో ఇలాచి వేసుకోండి. కుక్కర్ మూత పెట్టేసుకుందాం. 3 విజిల్స్ రావాలన్నమాట. కిస్మిస్ కిస్మిస్ వేగాయి, కిస్మిస్ తీసేసి ఇందులో బెల్లం అండి. ఆల్రెడీ మనం చెరుకు రసంలో స్వీట్ ఉంటుంది కదా, మనం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ బెల్లం వేసుకోండి, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోండి. ఇందులో బెల్లం వేసేసుకోండి. షుగర్ అన్నమాట. షుగర్ వచ్చేసి 4 స్పూన్స్ వేసేసుకోండి షుగర్. వాటర్ పోసేసుకోండి. వాటర్ కావాలి కదా, కొంచెం వాటర్ పోసేసుకోండి.
బెల్లం మొత్తం కరిగి కొంచెం మరీ లేత పాకం కాదండి, లైట్ మామూలుగా రావాలండి. బెల్లం పాకం కాగుతుంది కదండి, సాల్ట్ అండి చిటికెడు వేసుకోండి. సాల్ట్ చిటికెడు వేసుకుంటే చాలు. బెల్లం కరిగిందండి. బెల్లం అంతా కరిగి మంచి బెల్లం పంచదార కొంచెం దగ్గరికి అయిందండి. దీన్ని మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూద్దామండి, విజిల్ అయితే అయిపోయింది. ఉడికింది చూడండి, రైస్ ఇట్లా పలుకు పలుకుగా ఉడికింది రైస్. స్టవ్ వెలిగించుకోండి. ఇప్పుడు అన్నమాట మన బెల్లం పానకం ఉంది కదండి, బెల్లం పానకం అనేది పోసేయాలన్నమాట. బెల్లం పానకం అనేది పోసేయండి. కలుపుకోవాలి. ఉందిగా ఫ్రెండ్స్, ఇందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి, కొంచెం వేసుకోండి.
ఇందులో వేయించుకున్న కొబ్బరి ముక్కలు, జీడిపప్పు ఫ్రెండ్స్, కిస్మిస్, జీడిపప్పు, బాదమను లవంగాలు వేయించుకున్నాం కదా, లవంగాలు కూడా వేసేయండి. పచ్చకర్పూరం అన్న ఫ్రెండ్స్, పచ్చకర్పూరం అనమాట. చిటికెడ వేసుకోవాలన్నమాట, ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకుంటే తినలేమన్నమాట. చిటికెడ వేసుకోండి. బాగా కలుపుకోండి. చెరుకు రసంతో చక్కెర పొంగలి రెడీ ఫ్రెండ్స్. దీన్ని సర్వ్ చేసుకుందాం. సర్వ్ చేసుకునే ముందు ఇందులో ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాం. టెంపుల్ స్టైల్లో చక్కెర పొంగలి రెడీ అయింది. దీన్ని సర్వ్ చేసుకుందాం. బౌల్ తీసుకో. చెరుకు రసంతో చక్కెర పొంగల్ అండి రెడీ అయింది. ఇది టెంపుల్ స్టైల్లో అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.